Welcome to my channel. అద్దెకు లభించే భార్య కాపురం కూడా చేసుకోవచ్చు. వినడానికి వింతగా ఉన్నా ఇదే నిజం. ఈ ఆచారం మధ్యప్రదేశ్లోని ఓ శివపురి జిల్లాలో ఉంది. ఇలాంటి ఆచారం గురించి తెలిస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. అక్కడ పాటించే ఈ ఆచారం పేరు దడిచా ప్రాధ అని అంటారు. ఒకరి భార్యను మరొకరు వేరే దృష్టితో చూసినా వారిపై పోలీసులకు ఫిర్యాదు చేసే చట్టాలు మన దేశంలో ఉన్నాయి. అయితే అలాంటి మన దేశంలోని కొన్ని ప్రాంతాల్లో వింత వింత సంప్రదాయాలు, ఆచారాలు కూడా ఉన్నాయి. కొన్ని దశాబ్దాల ముందు నుంచి వాటిని అక్కడి వాళ్ళు పాటిస్తున్నారు. ఇక్కడ ధనవంతులు, జీవిత భాగస్వామి దొరకని కొన్ని అగ్రవర్ణాల వాళ్ళు వేరే వాళ్ళ భార్యను అద్దెకు తీసుకుంటుంటారు. వినడానికి ఇది వింతగా ఉన్నా ఇది నిజం. ఇక్కడ ఈ పద్ధతి ఇంకా కొనసాగుతోంది. ఒక నెల లేదా ఒక సంవత్సరం వరకు ఇలా వేరే వారి భార్యను అద్దెకు తీసుకొని వెళుతుంటారు. మరొకరి భార్యను అద్దెకు తీసుకొని వెళ్లే వాళ్ళు ఖచ్చితంగా రూల్స్ పాటించాల్సి ఉంటుంది. వేరే వారి భార్యను కొంతకాలం పాటు తాము అద్దెకు తీసుకుంటున్నట్టుగా స్టాంపు పేపర్ మీద అగ్రిమెంట్ రాసి ఇవ్వాల్సి ఉంటుంది. పది రూపాయల నుంచి నూరు రూపాయల విలువైన స్టాంపు పేపర్ మీద సంతకాలు చేసి మరీ వేరే వ్యక్తి భార్యను అద్దెకు తీసుకుని వెళుతుంటారు ఇక్కడికి వచ్చే బడాబాబులు. ఇలా చేసుకున్న ఒప్పందం ముగిసే వరకు ఆ మహిళ మరో వ్యక్తితో జీవించాల్సి ఉంటుంది. అతడితో పడక సుఖం కూడా పంచుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు, అతడి కుటుంబం మొత్తాన్ని చూసుకోవాలి. ఇలాంటి వ్యాపారాలను ప్రోత్సహించే మధ్యవర్తులు కూడా ఉన్నారు. కుటుంబం పేదరికం నుంచి బయటపడేందుకు మహిళలు ఇలాంటి చర్యలకు గురవుతున్నారు. ముఖ్యంగా గిరిజన కుటుంబాలు ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు సమాచారం. వీటి గురించి పోలీసులకు పలు సందర్భాల్లో ఫిర్యాదులు వస్తుండగా చాలా కేసుల్లో ఫిర్యాదు చేయడానికి కూడా ఎవరు ముందుకు రారని తేలింది. మధ్యప్రదేశ్లోనే కాకుండా గుజరాత్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. గుజరాత్కు చెందిన అట్టా ప్రజాపతి అనే వ్యవసాయ కూలీ శిశు హత్య తర్వాత మహిళల కొరత కారణంగా తన భార్యని యజమానికి నెల రోజుల పాటు లీజుకు ఇచ్చాడు. ఈ బదిలీ ద్వారా అతను తన నెలవారీ జీతం కంటే పది రెట్లు ఎక్కువ సంపాదన పొందుతున్నాడు. గుజరాత్, మధ్యప్రదేశ్ ప్రాంతంలోని చాలా మంది గ్రామస్తులకు ఇది లాభదాయకమైన వ్యాపారం. కొన్ని సందర్భాల్లో మహిళను ఐదు వందల రూపాయల కంటే తక్కువకు విక్రయిస్తుండగా, కొన్ని కుటుంబాల వారి కుమార్తెలను కొన్ని సంఘాల్లోని పురుషులకు యాభై వేల రూపాయలకు అప్పగిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వింత ఆచారం గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.